Welcome to our channel today special.
Hi friends, today recipe చింతచిగురు వంకాయ. కావలసిన పదార్థాలు: చింతచిగురు, వంకాయలు, సన్నగా తరిగి పెట్టుకున్న వంకాయలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఉప్పు, కారం, పసుపు. చింతచిగురు శుభ్రంగా కడిగి ఆరబెట్టుకొని దాన్ని మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. చూపిస్తాను. మిక్సీ పట్టినప్పుడు ఒక్కసారి మాత్రమే తిప్పాలండి. అలా చేయకపోతే బాగా మెత్తగా అయిపోతుంది. కొంచెం ఇలా బరకగా రావాలి. పచ్చిమిర్చి ఇలా వేగుతున్నప్పుడు స్టవ్ హైలో పెట్టుకొని ఆనియన్స్ వేసుకోవాలి. ఉల్లిపాయలు ఉల్లిపాయలను ఎప్పుడు హై ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. అలా వేయించుకోకపోతే కూర తీయగా వస్తుంది. ఇవి బాగా గోల్డ్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలండి. ఉల్లిపాయను వేస్తున్నప్పుడు సాల్ట్ వే వేసుకుంటే ఉల్లిపాయలు తొందరగా వేగిపోతాయండి. వంకాయలు వే వేసుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయ వేగిపోయింది. ఇలా వంకాయలు మగ్గుతున్నప్పుడు కాస్త పసుపు, కాస్త కారం వేసుకోవాలండి. అంతా కలిసేటట్టుగా ఇలా అనుకోవాలి. వంకాయలు బాగా మగ్గడానికి మూత పెట్టుకోవాలండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి వంకాయలు మగ్గాయి కదండి. ఈ చింత చిగురుని దాంట్లో వేసేయాలి. మిక్సీ పట్టుకున్న చింత చిగురుని దాంట్లో వేసి ఒకసారి కలుపుకొని కాస్త వాటర్ పోసుకో పోసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకో. ఇప్పుడు మూత తీసి చూద్దామండి.
హోటల్లో సినిమా పాటలు లేక పిచ్చి ఎక్కువైంది.
వావ్,
ఐస్ క్రీమ్లు పట్టుకొచ్చి పెడతారు.
చింతచిగురు వంకాయ కూర రెడీ. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మా ఛానల్ని Jeevanadi Godavari.